ఈరోజు మనం తినే ఫుడ్కి మూడు రకాలైన గుణాలు ఉన్నాయి అని మనం తెలుసుకోబోతున్నాం. సో మనం బ్రతికేది తినేదానికే అని కాకుండా మనం బ్రతకడం కోసం కొంచెం తినాలి అని ఎందుకు అంటున్నారు అని మనం తెలుసుకోవాలి. సో ఈ మూడు గుణాలు ఏంటి అంటే దానివల్ల ఏమవుతుందంటే మనం తినే ఏ ఆహారానికైనా కానీ మూడు రకాలైన గుణాలు ఉంటాయి అంటున్నారు. సో మనం భగవద్గీతలో ఏం రాసిందంటే ఏది తింటావో నువ్వు అదిగానే మారుతావు, what you eat that you are అని అంటున్నారు. సో ఫస్ట్ ఈ మూడు గుణాలు ఏంటి అని మనం తెలుసుకుందాం. ఫస్ట్ సత్వగుణం, రజస్గుణం మరియు తమస్ గుణం అని అంటున్నారు. సత్వగుణం ఏం చేస్తుంది అంటే సత్వగుణాలు కల భోజనం అంటే మనం సత్వగుణాల కల వస్తువులను మనం తింటే మనకు సత్వగుణాలను ఏర్పరుస్తుంది అనేసి దాంట్లో చెప్తున్నారు. సో సత్వగుణాలు అంటే మనల్ని యాక్టివ్గా ఉంచడం, మన బాడీలోని వేస్ట్నంతా కూడా బయటికి తీసేయడం, మన టాక్సిన్స్ని రిమూవ్ చేయడం, మన బాడీలో హెల్తీగా ఉంచడం, చురుగ్గా ఉండడం, మన బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గా ఉండడం, అవేర్నెస్ అంటారు. సో మళ్ళీ ఇవన్నీ కూడా సత్వగుణాలు ఉన్న ఫుడ్ తీసుకుంటే మనకు వస్తుంది అని అంటున్నారు. నెక్స్ట్ రజోగుణం అంటారు. రజోగుణం అంటే దీనివల్ల కోపం, ద్వేషం, ఎమోషన్స్ అన్హ్యాండిల్ చేయలేని కొన్ని మన ఎమోషన్స్ అన్నీ కూడా ఇంక్రీజ్ చేయడానికి ఒక ఎప్పుడు ఒక ప్యాషనేటెడ్గా అంటే ఏదో ఒక విషయాన్ని కోరుకుంటూ ఏదో ఒక ఆశ వైపు వెళ్తూ ఆ ఆశను నెరవేర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉండడం అంటే ఇలాంటి క్వాలిటీస్ అన్నిటి కూడా రజస్ గుణం ఉన్న ఫుడ్స్ని మనం తినడం వల్ల వస్తుంది. అంటే అలాంటి ఫుడ్స్ వల్ల మనకి ఇలాంటి క్యారెక్టర్స్ అన్నీ ఇండ్యూస్ అవుతాయి అని అంటున్నారు. నెక్స్ట్ తమస్ గుణం అంటారు. తమస్ గుణం అంటే ఎప్పుడు నిద్రపోయేలాగే ఉండడం, లేజీగా ఉండడం, సోమరితనంగా ఉండడం, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో ఉండడం, ఎప్పుడు చూసినా ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం, ఏదో ఒకటి వస్తూనే ఉండడం. సో ఇవన్నీ కూడా తమస్ గుణం ఉన్న ఫుడ్స్ని తీసుకోవడం వల్ల వస్తుంది అంటున్నారు. సో సత్వగుణం ఉన్న ఫుడ్స్ ఏమి అంటే ఫ్రెష్గా దొరికే వెజిటేబుల్స్, ఫ్రూట్స్. అంటే ఫ్రెష్గానే అట్లనే పచ్చిగా తినాలంటే లేదు, కుక్ చేసి 3 అవర్స్ లోపల తింటే అది సత్వగుణం ఉన్న ఫుడ్స్ అని అంటున్నారు. ఏదైనా కూరగాయలు కానీ ఫ్రూట్స్ కానీ అవి కుక్ చేసిన వెంటనే మనం అప్పుడే తీసుకుంటే దాన్ని సత్వగుణం ఉన్న ఫుడ్స్ అంటున్నారు. సో సత్వగుణంలో కూరగాయలు మరియు ఫ్రూట్స్ మరియు కొన్ని ధాన్యాలు, రైస్ ఇవన్నీ కూడా సత్వగుణాల కిందకే వస్తుంది. తమస్ గుణం అంటే ఎక్కువ పులుపు, ఎక్కువ చేదు, ఎక్కువ కారం ఇలాంటి ఎక్కువ ఉన్న ఐటమ్స్ని రజస్ గుణం అనేసి అంటారు. సో ఇవి ఎక్కువగా చింతపండు ఇలాంటి ఫుడ్స్, లేకుంటే ఎక్కువ ఉప్పుగా, ఎక్కువ స్వీట్గా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా రజస్ గుణం కిందకు వస్తుంది.
వెల్లుల్లిపాయలు, మళ్ళీ గార్లిక్, ఇంకా పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా రజస్ గుణం కిందకే వస్తుంది. ఇంకా కొన్ని ఫుడ్స్ ఉన్నాయి. ఇందులో కొన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇంకా కొన్ని ఏమంటే తమస్ గుణం అంటారు. ఈ తమస్ గుణం అంటే ఇవేంటి అంటే, ఈ తమస్ గుణం కలవి మనల్ని ఎప్పుడు డల్గా, మూడీగా, ఎప్పుడు ఒక సోమరిపోతులాగా ఉంచుతుందన్నమాట. ఇవేంటి అంటే, సపోజ్ ఇప్పుడు ఒక బేకరీకి వెళ్తే అక్కడ కనిపించే ప్రతి ఐటము కూడా తమస్ గుణమే. అంటే మనం స్టోర్ చేసిన ఫుడ్స్ కానీ, fermented foods, alcohol, non vegetarian, తర్వాత మనం స్టోర్ చేసి ప్యాకెట్లో యూజ్ చేసి ప్యాకెట్ విప్ ఓపెన్ చేసి తినే ప్రతి ఒక్క ఫుడ్ కూడా తమస్ గుణం కలదే. సో ఎక్కువగా బేకరీ ఐటమ్స్ కానీ, స్వీట్స్ కానీ, సేవరీస్ కానీ, షాప్స్లో కొనుక్కొని తినేవి కానీ, లేకుంటే పొద్దున్నే హోటల్లో చేసి నైట్ తింటుంటాం. వాళ్ళు ఎప్పుడో హోటల్లో పొద్దున్నే చేసింటారు, కానీ మనం అప్పుడే ఫ్రెష్గా తెచ్చుకొని నైట్ తింటుంటాం. ఇవన్నీ కూడా తమస్ గుణం కల ఫుడ్స్ అని అంటారు. సో దీనివల్ల ఎక్కువ వ్యాధులు వస్తున్నాయి. సో మనం రజస్ సత్వగుణాల్ని అవాయిడ్ చేయాలి అంటే, రజస్ గుణాన్ని అవాయిడ్ చేయలేకపోయినా తమస్ గుణాన్ని ఫస్ట్ మేజర్గా అవాయిడ్ చేయాలి అని మనం తెలుసుకుందాం. Thank you.